నంద్యాల పట్టణం ఎన్జిఓస్ కాలనీలోని అమరయోగ వికాస కేంద్రం నందు గురువారం వ్యాస పౌర్ణమి వేడుకలను యోగానంద ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నంద్యాల పట్టణం హౌసింగ్ బోర్డ్ కాలనీలో వెలిసిన అమరయోగ వికాస కేంద్రం నందు యోగానంద ఆధ్వర్యంలో గురు పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. భగవాన్ శ్రీ వేదవ్యాస మహర్షికి మరియు యోగ ఆధ్యాత్మిక గురువు అచల పరిపూర్ణ యోగానంద పాములేటి స్వామికి పంచామృతాభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం లోక కళ్యాణార్థం ప్రత్యేక హోమాలు నిర్వహించారు. అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు.
నా పేరు ఆయన పెట్టిన పేరుని సార్థకం చేసుకోవాలనేది నా తపన. ఆయన సేవలో ఆయన చెప్పేది ఒకటే ఒకటండి. ఆయన ఇంతమంది అనుభవాలలో ఉన్న క్లుప్తంగా వాళ్ళు చెప్పే నాన్నగారు చెప్పిన ఒకటే ఒకటి ఏంటంటే, ఆయన స్పెండ్ చేసిన ప్రతి క్షణము ఆయన యొక్క జ్ఞానాన్ని అందరికీ అందజేయాలనే తపన. ఆయన యోగా ఎప్పుడైతే యోగంలో వచ్చారో అప్పటి నుంచి చనిపోయేంత వరకు ఆయన తపన, నా నాలెడ్జ్ ఎవరికి అందించాలి. ఎంతోమంది ఇప్పుడు చిన్మయ్య గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, చాలామంది ఆయన మంచంలో ఉన్నప్పుడు కూడా వచ్చారు. వచ్చినప్పుడు ఆయన ఎంత నాలెడ్జ్ చెప్పారంటే వాళ్ళకు ఆ టైంలో కూడా ఆయనకు ఈవెన్ నాకు కూడా చెప్పేవారు, ఎవరు రావడం లేదు నా దగ్గరికి, నా యొక్క జ్ఞానం అందుకోవడం లేదు అనే తపన ఉండేది. సో అందుకు ఆయన ఇంతమంది ప్రతి ఒక్కరూ ఇంతమంది సమిధలుగా ఆయనకు సేవ చేస్తూ ఇలాగే ఆయన సంకల్పం గట్టిదండి. ఈ యజ్ఞాలు ఎప్పటికీ ఆగవు. మనందరం ఆయన బాటలో నడుస్తున్నాము. ఆయన శక్తి వల్లనే మనందరికీ కంటిన్యూస్గా ఈ యొక్క యజ్ఞాలు కానీ యోగా కానీ ఆశ్రమం కానీ నడుస్తుందండి. ధన్యవాదాలు.
మనకి ఇంట్లో ఏమైనా కావాలంటే రేపు నెలకు ఎట్లా, ఈ ఖర్చులు ఎట్లా, ఈ పెళ్లి కార్యక్రమం ఎట్లా అని మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ గురుగారు ఎప్పుడైనా సరే పౌర్ణమి వచ్చిందంటే గురుగారు ఈసారి 100 మంది అవుతారు, ఈసారి 200 మంది అవుతారు, ఈసారి 250 మంది అవుతారు. ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు, ఎక్కడి నుంచి వస్తాయి ఇటుకలు, ఇవన్నీ లోపల మా లోపల జరిగేది. కానీ ఆయన మాత్రం ఎప్పుడూ ఏ విధంగా కానీ ఎక్కడ కానీ తొణికేవాడు కాదు. గురువు ఉండాలి, భగవంతుడు ఉండాలి, పరమేశ్వరుడు ఉండాలి, ఇలాంటి పదాలు ఎక్కువగా చెప్పేవాడు. అంటే ఆయన అవే చెప్పేవాడు. మాకు ఆ విధంగా మనం కూడా డిపెండ్ కావాలని, మనం కూడా ఆ విధంగా ఉత్సహించాలని.